ఐజ మున్సిపాలిటీలో అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో మరి మున్సిపల్ కార్యాలయం ముట్టడి సందర్భంగా మరి ఈ మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున సమస్యలు ఉన్నాయి. చాలా కాలం నుంచి కూడా, చాలా ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ లేదు. మరి ఎక్కడ రోడ్లు అక్కడ అస్తవ్యస్తం, సీసీ రోడ్లు లేదు. చిన్న చినుకులు పడితే కూడా విపరీతమైన నీళ్ళు ఆగి ఆ గుంతల్లో దోమలాగి వైరల్ ఫీవర్ రావడం, మరియు మలేరియా, డెంగ్యూ వ్యాధులు వచ్చే పరిస్థితి మున్సిపాలిటీకి పట్టుకోవడం చాలా బాధాకరం. మరి ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 22 నెలలు అయితే కూడా ఇవాళ మున్సిపాలిటీ పైన నిర్లక్ష్యం వహిస్తూ మరి మొన్న ఈ రాష్ట్రంలోనే ఐజ మున్సిపాలిటీ 4వ స్థానంలో ఉంది ట్యాక్స్ వసూలు చేయడంలో. మరి వచ్చిన ట్యాక్సీ వసూలు చేసిన ట్యాక్స్ ఎక్కడ పోతుంది? మరి ప్రజల సొమ్ము ప్రజలు ఖర్చు పెట్టి ఇవాళ ప్రజలను కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్ ఎందుకు తీసుకుంటలేదో? మరి ఇవాళ రేవంత్ రెడ్డి పాలనలో మున్సిపాలిటీ అస్తవ్యస్తం, గ్రామ పంచాయతీలు అస్తవ్యస్తం, అన్ని పారిశుద్ధ్యం పడకేసింది, పరిపాలన ఆగమైంది. మరి ఇవాళ ప్రజలకు గ్రామాల్లో మరి నీళ్లు లేవు తాగడానికి, డ్రైనేజీలు లేవు, ఎక్కడ వ్యవస్థ అక్కడనే ఉంది. కనీసం బ్లీచింగ్ పౌడర్ చల్దామంటే కూడా డబ్బులు లేని పరిస్థితులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడం సిగ్గుచేటు. మరి ఇవాళ నిధులన్నీ ఎక్కడ పోయినాయని ఇవాళ ప్రజలంతా గొంతెత్తుకుంటున్నారు. మరి అదేవిధంగా పెద్ద ఎత్తున కూడా ఈ ఐజ మున్సిపాలిటీలో ఖచ్చితంగా నిధులు కేటాయించి తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే మరి మున్సిపాలిటీ నుంచి 4వ స్థానంలో వచ్చినటువంటి మున్సిపాలిటీకి ఎందుకు నిధులు ఖర్చు పెట్టడం లేదు? ఇక్కడ ఉన్న మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఎందుకు వార్డులను విజిట్ చేయడం లేదు? మరి వచ్చినటువంటి పన్నులు ఎక్కడ పోతున్నాయి? మరి కలెక్టర్ గారు కూడా తక్షణమే ఈ మున్సిపాలిటీని పర్యవేక్షించాల్సినటువంటి బాధ్యత ఆ జిల్లా మేజిస్ట్రేట్గా ఆయన మీద ఉంటుంది. తక్షణమే ఆయన కూడా వచ్చి ఐజ మున్సిపాలిటీకి ఖచ్చితంగా మరి వార్డును విజిట్ చేసి ప్రజలకు ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని అన్నింటినీ చక్కదిద్దాలని ఇవాళ అఖిలపక్ష కమిటీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.